నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత పేర్ని నాని ఇంటి చుట్టూ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసులు అయితే ఇప్పటికే మోహరించారు. తర్వాత ఇక ఆయన మీద ఎలాంటి కఠిన చర్యలు తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వం? అయితే ఈ నేపథ్యంలోనే గుడివాడలోనే ఇటు వైసీపీకి ఇటు టీడీపీకి హాట్ టాపిక్గా చర్చ నడుస్తుంది. కొడాలి నాని గుడివాడకి వచ్చే అవకాశం ఉందంటారా ఇప్పట్లో లేదా? అయితే ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు కొడాలి నాని వాళ్ళ ఇంటి దగ్గర పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో, మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు గుడివాడలో ఇటు హాట్ టాపిక్గా చర్చ నడుస్తుంది. ఇటు వైసీపీ వాళ్ళకి ఇటు టీడీపీ వాళ్ళకి ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు మేడం?
నిజంగా గుడివాడలో ఈరోజు జరిగేది ఏంటంటే, నిన్నటి నుంచి మనం చూస్తున్నాం, 2-3 డేస్గా నడుస్తుంది. ఏంటి అది అంటే, కొడాలి నాని గతంలో బూతుల నానిగా పేరుగాంచాడు, అందరికీ తెలుసు ఆ విషయం. అసలు కొడాలి నాని, కొడాలి అనే పేరు మర్చిపోయారు, బూతుల నాని అంటేనే అందరికీ తెలుసు. మరి అలాంటి బూతుల నానిగా పేరు పొందిన మరి కొడాలి నాని అనే వ్యక్తి గతంలో చాలా అసభ్యమైన పదజాలాలు, ఇష్టానుసారంగా, అసలు మనం మనుషులు, మనం తినేది అన్నం, మరి కొంచెం సభ్య సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అంటే ప్రజాప్రతినిధులుగా ఎలగబెట్టామని చెప్పేసి చెప్తున్నాడు కదా అంబటి రాంబాబు. మేము 5 సంవత్సరాలు పరిపాలన చేసాం, మరి 5 ఏళ్ళు మేము ప్రజలను పరిపాలించామని. 5 ఏళ్ళు ఏ విధంగా మీ పరిపాలన ప్రజల వద్ద కొనసాగింది అంటే బూతులతో, బూతుల మాటలతో ఇష్టానుసారంగా అసలు ఇంక అది చెప్పేది కాదనమాట. మరి వాళ్ళ మహిళా మంత్రులు కూడా చాలామందిని విన్నాం, ఎంత నీచమైన మాటలు మాట్లాడతారని. మరి ఇలాంటి వ్యక్తులు అట్లాంటి బూతుల్లో ఒకటేంటంటే, చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే నేను చంద్రబాబు నాయుడు బూట్లు తుడుస్తాను అని. మరి గెలిచాడు కదా, మరి ఎందుకు నువ్వు వచ్చి తుడవని వీళ్ళు అంటున్నారు. అంటే ప్రజలు అనుకునేది ఏంటంటే, నిన్నగా మొన్న పాపం హార్ట్ ఆపరేషన్ అయింది, మరి హార్ట్ ఆపరేషన్ సరిగ్గా జరగక గుండె ఎక్కడ జారి కింద పడిపోయిద్దో అని చెప్పేసి మరి బెల్ట్ కూడా పైన పెట్టుకొని తిరుగుతున్నాడు గుండె జారకుండా. మరి ఈ టైంలో అతను వంగినా కింద కూర్చున్నా షూ తుడవటానికి మరి కష్టం కదా అని. అంటే కొంతమంది అంటున్నారు హార్ట్ ఆపరేషన్ సరిగ్గా జరగదు, గుండె జారుతుంది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని చూస్తుంటే ఆయన గుండె జారి అరచేతిలోకి వచ్చేటట్లుంది కొడాలి నానిదని. అంటే చేసిన తప్పులు అలా ఉన్నాయి, చేసిన ఏదైతే వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళ రాజకీయం ఏ విధంగా కొనసాగిందంటే మరి ఎలాంటి మాటలు మాట్లాడినా ఎవరు కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా, అంటే నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మరి కార్యకర్తల్ని ఎంత గొప్పగా వాళ్ళు క్రమశిక్షణతో తీసుకుంటూ వచ్చారనేది మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉంటున్నాం. ఇప్పుడు కూడా అదే బాబు గారు ఏ గీత గీస్తే ఆ గీతలోనే మేము వెళ్తాం అనేది కార్యకర్తలు మాట్లాడే మాటలు వింటున్నాం. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే పేర్ని నాని ఎంటర్ అయ్యాడు కొడాలి నాని ప్లేస్ని రీప్లేస్ చేయటానికి అనే విధంగా మరి బూతులతో రెచ్చిపోతూ మరి తనకు సంబంధం లేని విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటూ రపరప రపమని నరికేమని డైలాగులు ఎన్నిసార్లు చెప్పుకుంటారు. అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అన్నట్లుగా మరి మీరు ఎందుకు అరుస్తారు? నైట్కి నైటే లేపేయండి, పొద్దున్నే పరామర్శించండి అంటే పేర్ని నాని చాలా అనుభవంతో చెప్తున్నాడు. వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ విధంగానే ఒక వ్యక్తిని చంపేయటం, మరి దాన్ని కొల్లు రవీంద్ర గారి మీద ఇప్పుడు ఎవరైతే ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నారో గనుల శాఖ మంత్రిగా, మరి ఆయన మీద నెట్టేయటం, 53 రోజులు 54 రోజులు పాపం అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు, కొల్లు రవీంద్ర గారు చాలా సౌమ్యమైన స్వభావం కల వ్యక్తి, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు అని. నేను కూడా చాలాసార్లు ఆయనతో ఫేస్ టు ఫేస్ మాట్లాడటం జరిగింది. చాలా సౌమ్యంగా ఉంటారు, చాలా పీస్ఫుల్గా ఉంటారు. అదేవిధంగా ఎవరికైనా హెల్పింగ్ నేచర్ గల వ్యక్తి, అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వరు. మరి అలాంటి వ్యక్తి మీద మీరు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి మరి జైలు పాలు చేశారంటే దానికి కారణం నిజంగా మీరు ఏదైతే ఈ రోజున చెప్పారో నైట్కి నైటే ఏటేయటం, పొద్దున్నే పరామర్శించటం, అంటే వేసేసి పరామర్శించారంటే మరి ఆలోచన చేసుంటేనే కదా తెలుస్తుంది మీకు. మరి పేర్ని నాని మాటలకి ఈ రోజున ప్రజలందరూ కూడా ఎవరైతే ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, అక్కడ లోకల్ నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా మేము ఎన్ని రోజులు ఓపిక పట్టాలి? వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని నిర్బంధించారు, మా మీద ఎన్నో కేసులు పెట్టారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పారు, అన్యాయంగా అక్రమంగా కొట్టారు, ఎన్నో విధాలుగా దాడులకు పాల్పడ్డారు. ఈ రోజున అధికారం కూటమి ప్రభుత్వం చేతిలో ఉంది. ఇప్పుడు కూడా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రజలకు ఎలాంటి మెసేజ్లు, తప్పుడు సమాచారాలు ఇస్తున్నారు. అంటే నరికేసుకోండి, మరి చంపేసుకోండి, రేత్రికి రేత్రే లేపేయండి అంటే మేము సహించం, శాంతి భద్రతల్ని వీళ్ళు ఉల్లంఘన చేస్తున్నారు. కాబట్టి పేర్ని నాని అనే వ్యక్తి ఈ రోజున ఇక్కడ ఫంక్షన్, అక్కడ ఏదైతే కే కన్వెన్షన్ ఉందో కొడాలి నానిది, మరి కొడాలి నాని రావట్లేదు కాబట్టి నాని ప్లేస్లో పేర్ని నాని వస్తున్నాడు. గుడివాడలో అడుగు పెట్టాలంటే మాకు క్షమాపణ చెప్పి వెళ్ళాలి అనేది వాళ్ళు అక్కడ గొడవ.
పేర్ని నాని చూసుకుంటే ఆడియో కాల్ ఒకటి విడుదలైంది మేడం. ఏం మాట్లాడంటే ఏం చెప్తారు మేడం?
అంటే నిజంగా ఆడియో కాల్ రికార్డ్ చేసిన వ్యక్తి కూడా దాంట్లో కనిపిస్తున్నాడు. కొడాలి నాని పక్కన ఒక మిర్రర్లో, ఆ విండో మిర్రర్లో అతను రిఫ్లెక్ట్ అవుతుంది, అతని ఫేస్ అదంతా కూడా. మరి ఏంటి ఎవరు అని అంటే దాదాపుగా ఒక 25 years 30 below ఉంటాయి. మరి కిట్టు ఫ్రెండ్ అయి ఉంటాడేమో. వీళ్ళు షార్ట్స్ రీల్స్ చేసుకుంటా బాగా వైరల్ అవ్వాలంటే ఏం చేయాలంటే మా నాన్న మాట్లాడే మాటల్ని వీడియో చేసి పెడదామని చెప్పేసి కిట్టు చెప్పుంటాడు, అందుకనే ఎవరో పెట్టుంటారు. ఇట్లా చిన్నపిల్లలను కూడా మీరు రాజకీయాల్లో లాగి వాళ్ళు ఏ వీడియో బహిర్గతంగా చేయాలి, ఏ ఏ వీడియోలు అంతర్గతంగా ఉండాలి అనే విచక్షణ లేకుండా వాళ్ళకి తెలియదు. మరి అట్లాంటి పిల్లల్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళ మీద వీళ్ళ ప్రభావం పడుతుందంటే మరి ఆ వీడియో, ముఖ్యంగా ఆ వీడియోలో ఉన్న విషయాలు మనం వింటే మరి అక్కడ కూడా సామాజిక వర్గం, అక్కడ కుల విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పేర్ని నాని మాటలు వినిపిస్తున్నాయి. ఏదైతే గుడివాడలో జరిగిన ఆ కే కన్వెన్షన్ దగ్గర ఒక ఏదైతే ఉంది ఇప్పుడు మనం చెప్పుకున్నది, ఆ గొడవల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జెడ్పీటీసీ మహిళ హారిక అనే ఆవిడ మరి కారు వేసుకొని వెళుతూ వెళుతూ ఉంటే వీళ్ళందరూ కూడా ఆవిడకి మరి దారిచ్చారు, వెళ్ళమన్నారు. మరి వెళ్లకుండా ఆవిడ మళ్ళీ పేర్ని నాని ఇన్స్ట్రక్షన్స్తోనే తిరిగి మళ్ళీ వచ్చి, అంటే తను యూటర్న్ తీసుకొని వచ్చింది. మరి అక్కడ ఉన్న పోలీసులను కూడా భయంకరంగా బూతులు తిట్టారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, హారిక వాళ్ళ హస్బెండ్. ఏం తెలియనట్టు మళ్ళీ పోలీస్ స్టేషన్ దగ్గర ఉండి ఆవిడ ఏడుస్తుంది. అంటే దానికి పేర్ని నాని చెప్పేది ఏంటంటే, మరి ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళని ఇబ్బందికరంగా వాళ్ళు ప్రవర్తించారు, కారుని ధ్వంసం చేశారు. అంటే వాళ్ళు బూతులు తిట్టిన తర్వాత కారు ధ్వంసం చేశారు. ఎందుకంటే అక్కడ రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది. అక్కడ ఎవరిని ఎవరు కూడా మరి ఎవరు కాస్త కామ్గా ఉండండి అని చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. అక్కడ ఫ్లెక్స్లన్నీ కూడా అక్కడ ఉన్న ఆడవాళ్లే మరి వాళ్ళ ఉగ్ర రూపాలను చూపించారనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే కట్టలు తెంచుకుంటుంది ఆవేశం. ఎన్ని రోజులు మమ్మల్ని అంటే పిల్లిని కూడా గదిలో పెట్టి బంధించి కొడితే పులిలా మారిద్ది అన్నట్లుగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఈ రోజున శాంతి భద్రతలతో మంచి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం వెళ్తుంటే వాళ్ళు సుపరిపాలనతో తొలి అడుగు అని చెప్పి కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళేంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఫ్లెక్స్లు పెట్టారు. మరి మండదా అన్నట్లుగా ఉంది ప్రతి ఒక్కరికి కూడా. ఖచ్చితంగా కోపం వచ్చిద్ది. ఎందుకంటే అధికారంలో ఎవరున్నారు, మరి అధికారంలో ఎవరున్నారు అనే దానికన్నా కూడా శాంతి భద్రతలను ఉల్లంఘించే విధంగా వీళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయని తట్టుకోలేకపోయారు ముఖ్యంగా కార్యకర్తలు అనేది వినిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ పేర్ని నాని అనే వ్యక్తి ఫోన్లో మాట్లాడిన మాటల విషయానికి వస్తే, ఈ హారిక అనే ఆవిడ బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ. మరి ఆవిడని వీళ్ళు కొంచెం ఇబ్బందికరంగా అక్కడ క్రియేట్ చేశారు సీన్ అనేది అక్కడ లోకల్ ఎమ్మెల్యే మీద. అదేవిధంగా ఈ లోకల్ ఎమ్మెల్యేకి మరి అక్కడ ఎవరు పురిగొలిపారంటే లోకేష్. లోకేష్ పేరు చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద గొడవలు సృష్టించండి అని మనం చూసాం అంతకుముందు. ఆ ట్రైను తగలబెట్టడం కానివ్వండి, తర్వాత వచ్చేసి కాపు సామాజిక వర్గం, ఇక్కడ Pawan Kalyan, మరి కమ్మ సామాజిక వర్గానికి చెందిన చంద్రబాబు నాయుడు, మరి వీళ్ళిద్దరూ కూడా కూటమిగా ఏర్పడటం అనేది తట్టుకోలేకపోతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. దానికంటే ముందు అధికారం కోల్పోయారు. ఆ అధికారం కోల్పోవటం వల్ల వాళ్ళలో ఒక రకమైన వాళ్ళొక ఏంటంటే దాని ఒక ప్రెస్టేట్ అయిపోతున్నారు. ఆ కోపం ఉద్రికి తట్టుకోలేకపోతున్నారు. ఏ విధంగానైనా సరే ఈ రోజున మనం ఫోకస్ అవ్వాలి, మన పార్టీ ఒకటి ఉందని దాన్ని ఉనికిని చాటుకోవాలి, ప్రజల్లో మళ్ళీ మేము వస్తాం. ఈ రోజున అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళ నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బెదిరిస్తున్నారంట పోలీసుల్ని, మళ్ళీ వస్తాం, మర్యాదగా వేడి నీళ్ళు ఇస్తావా చస్తావా, మర్యాదగా నా కాళ్ళు పడతావా పట్టవా, నేను ఏది చెప్తే తీసుకొచ్చి నాకు పెడతావా పెట్టవా, 4 ఏళ్లే అయిపోయింది, కళ్ళు మూసుకొని తెరిస్తే మేము వస్తామని చెప్పి మా నాయకుడు చెప్తున్నాడు. ఖచ్చితంగా మేము వస్తాం, వస్తే నువ్వు ఇదే పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉంటావు, ఇదే జైల్లో ఉంటావు, నిన్ను రపరప అని చెప్పేసి బెదిరింపులకు తెగబడ్డారు.
ఇష్టానుసారంగా రెచ్చిపోతున్నారని. నిజంగా పేర్ని నాని అనే మాటలు అక్కడ కుల విభేదాలను సృష్టించే విధంగా, మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్లర్లు అలజడి చేసే విధంగా ఇతను చేసిన వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి ఇతని మీద ఎట్లాంటి కేసులు నమోదు చేయాలి, ఏ విధంగా ఇతను శిక్షించాలి అంటే ఇతను మరి హత్యలు చేయండి, అల్లర్లు సృష్టించండి అనే విధంగా అతని ఆలోచనలు ప్రేరేపించబడుతున్న యువతని ముఖ్యంగా.
పేర్ని నాని ఇంటి దగ్గర ఇప్పుడు భారీ ఎత్తున మోహరించారు పోలీసులు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది పేర్ని నాని మీద?
నిజంగా పేర్ని నాని మీద చర్యలు తీసుకోబోతుందా అంటే ఈ రోజును చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కూడా మరి సింగపూర్ వెళ్తున్నారు కొన్ని రోజుల్లో. అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకురావాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజున ప్రభుత్వానికి ఈ నెల 26 నుంచి 30 వరకు వాళ్ళు సింగపూర్ వెళ్తున్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా అసలు కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఫస్ట్ నుంచి చూస్తున్నాం, రాజకీయాల కోసం కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం పరిపాలన సాగిస్తారు. ప్రజల యోగక్షేమాలు కావాలి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కావాలి, పేదరిక నిర్మూలన కావాలి. 2047 విజన్ అంటే ఈ రోజున చూస్తున్నాం స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దబడాలి అనే మాటలతో ఎందుకు ఈ విధంగా వెళ్తున్నారు, పదే పదే ఎందుకు 2047 అంటున్నారంటే మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈ రోజున వీళ్ళు ఏం చేస్తున్నారు, అల్లర్లు సృష్టించి అభివృద్ధి జరగకుండా చూడాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల జోలికి వచ్చినా, రాష్ట్ర అభివృద్ధి జోలికి వచ్చినా కూడా ఎవరు కూడా ఉపేక్షించేది లేదని పదే పదే నాయకులందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇదే కోణంలో నేను వెళతాను, నా శైలి ఏదైతే ఉందో అది మార్చుకోనని పేర్ని నాని అంటే మాత్రం తీవ్రంగా అతని మీద చర్యలు తీసుకోవడం అయితే ఖాయం. ఎందుకంటే ఇది చిన్న చితక విషయాలు కాదు, చూస్తూ ఉన్నాం. అంటే ప్రజల మీద ఎలాంటి ప్రభావం పడబోతుంది వీళ్ళ మాటల ద్వారా అంటే ఖచ్చితంగా అల్లర్లు, విధ్వంసం. అదేవిధంగా వీళ్ళు దేనికి ప్లాన్ చేస్తున్నారంటే ఇలాంటివన్నీ కూడా జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా చర్యలు తీసుకోవట్లేదు. ప్రభుత్వం ఈ రోజున చేతగాని ప్రభుత్వంగా ఉండిపోయింది. అదేవిధంగా పెట్టుబడులు రానియకుండా చేయటం, కంపెనీలు రాకుండా చేయటం, ఎందుకంటే ఇక్కడ శాంతి భద్రతలు లోపించాయి. ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయండి అని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే ఢిల్లీ స్థాయిలో జంతర్ మంతర్లు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కొన్ని కార్యక్రమాలు చేశాడో చూసాం. వీళ్ళ ఏకైక ఎజెండా ఏంటి అంటే రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు, రాష్ట్ర ప్రజలు సంక్షేమంగా ఉండకూడదు, వాళ్ళు క్షేమంగా ఉండకూడదు అనేది వీళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు, వాళ్ళకేంటి అవసరం అంటే వాళ్ళు ప్రజలు వాళ్ళని ఓడించారు, వాళ్ళని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11కు పరిమితం చేసి పక్కన పడేశారు. ఈ రోజున రాష్ట్రం మీద కక్ష కట్టిన జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అనేది క్లియర్గా అర్థమవుతున్న విషయం. మీరు అంటున్నట్లుగా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు అంటే ఇంకెవరు కూడా మాట్లాడకూడదు, ఇంకెప్పుడు కూడా అట్లాంటి పదాలు యూజ్ చేయకూడదు అనే విధంగా వాళ్ళ మీద సెక్షన్స్ నమోదు చేయబోతున్నారు అనేది మనకు తెలుస్తుంది.
సో ఇదండి, విన్నారు కదా, పేర్ని నాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రజలు కూడా కోరుతున్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.